హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు సంతలో ఉన్నామండి. ఈ సంత వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఇది వచ్చేసి విజయవాడ నందిగా, విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవేలో ఉంటుంది. రోడ్డు మీదే జరుగుతుంది, హైవే మీదే చూపిస్తాను. అదిగోండి హైవే, ఇది సంత. లోపలేమో పొట్టేళ్ళు, మేకపోతులు, మేకలు లోపల, బయట వచ్చేసి గొర్రెలుంటాయి. చిల్లకల్లు సంత అండి, హైదరాబాదు విజయవాడ హైవే మీద ఉంటుంది, జరుగుతుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం ఈ వీడియోలో గొర్రెలు ఎంత చెప్తున్నారు ఏంటి అనేది తెలుసుకుందాం. ఇప్పుడు వరకు అయితే సేల్స్ ఏమీ జరగలేదన్నారు, అడిగాను. ఇప్పుడే అదిగో బేరాలు జరుగుతున్నాయి, అక్కడ కొన్ని అక్కడ కొన్ని. ఇటేపు అయితే పట్టుకున్నారు కొన్ని గొర్రెలు, పట్టుడు గొర్రెలు, అక్కడ బేరం జరుగుతుంది. ఓకే, అసలు ఎంత చెప్తున్నారు ఏంటి అనేది చూద్దాం ఒకసారి. ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి అనేది. ఎన్ని ఉన్నాయి ఈ గొర్రెలు? మీయేనా?
అవి 30 గొర్రెలు ఉన్నాయి. 30.
30 గొర్రెలు. 30యా 40యా? పిల్లలు
15.
30 గొర్రెలకి 15 పిల్లలు వచ్చాయండి. ఎంత చెప్పారు రేటు?
35,000.
35,000 చెప్తున్నారంట. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. ఓకే,
15 గొర్రెలు.
పిల్లలు
పిల్లలు 2 పిల్లలు.
15 గొర్రెలకు 2 పిల్లలా? ఎంత చెప్తున్నారు ఇవి?
30,000 చెబుతున్నారు.
30,000 జత వచ్చేసి 30,000గా చెప్తున్నారు. పిల్లలు అయితే లేవు, రెండే ఉన్నాయి, పిల్లలు లేవు.
పిల్లలు 2.
ఇక్కడ వచ్చేసి పట్టుకుంటున్నారు గొర్రెలు, బేరం జరుగుతుంది. అసలు ఎంత చెప్పారు, వాళ్ళు ఎంత అడిగారు, ఏదన్నా అడిగారా లేదా అనేది చూద్దాం. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి? 20 గొర్రెలు. పిల్లలు 10. 20 గొర్రెలకి 10 పిల్లలు వచ్చాయంట. ఎంత చెప్పారు రేటు? 30,000. 30,000కే చెప్పారు రేట్ వచ్చేసి. పళ్ళ గొర్రెలు ఇవి. 20 గొర్రెలు 10 పిల్లలు, జత వచ్చేసి రేటు 30,000గా చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇక్కడ కొన్ని గొర్రెలు పట్టుకున్నారు, కాకపోతే ఇంకా రేట్ ఏం ఫిక్స్ అవ్వలేదు. అంటే వేరే కట్ట చూద్దాం మనం. అందరూ కూడా బేరాలలోనే ఉన్నారండి.
ఏమో మరి.
ఇక్కడ కట్ట పక్కకి వేసారు. ఇవి అయిపోయినాయా ఉన్నాయా అడుగుదాం. అయిపోయా? కొన్నారా ఇవి? అమ్మారా ఇవి?
ఆయన చెబుతురు మళ్ళా తెల్ల సొక్క ఆయన చెబుతురు.
ఎవరి ఇవి? మీ కావా? అదే పక్కకేసారుగా, అమ్మారా అని. బేరం కాలేదా? ఎంత చెప్తున్నారు అసలు? పిల్లగొర్రెలేనా?
రేట్లు చూసి అటు చెప్పే జనానికి జనం మీద జనం
ఎవరు బంద్ అయ్యేది?
40,000 45,000 ఫోన్లో చూసి.
మరి మీరు ఎందుకు చెప్తున్నారు అంత రేట్లు? నేను చెప్తూనే ఉన్నా రేట్లు అంత అమ్మవు, చెప్పకూడదు, కరెక్ట్గా చెప్పాలి అని. అవును మరి అంత చెప్పారు. చాలా మంది మాకు కూడా కాల్ చేశారు, ఏంది మీ దగ్గర చిల్లకల్లో చాలా రేట్లు చెప్తున్నారు. 30,000 అడుగుతున్నారు. వచ్చేసి 30,000కి అడిగారంట. అయిపోయా కాలేదంటున్నారు కానీ మ్యాక్సిమం అయిపోతాయి ఇవి. ఇక్కడ చూద్దాము ఈ కట్ట ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఇవి?
18
పిల్లలు
5
18 గొర్రెలకి 5 పిల్లలు. ఎంత చెప్తున్నారు రేటు?
ఉన్నాయండి.
రైతు అక్కడున్నాడా?
అది కదమ్మా.
ఇదేంది ఎవరి మీ ఇద్దరిలో? ఎంత చెప్పారు అయ్యి?
అయ్యా అయ్యా 30,000 చెబుతాను.
30,000. 30,000 చెప్పారంట. ఈ కట్ట వచ్చేసి ఇవి ఎన్ని ఉన్నాయి?
పల్నాడు జిల్లా.
ఇవి ఎన్ని ఉన్నాయి పిల్లలు?
అయ్యా 20 అండి. అయ్యి 20 పిల్లలు ఉన్నాయి. అవి కూడా 20 20
20 గొర్రెలు 20 పిల్లలు. ఎంత చెప్పారు ఇవి?
35,000 చెబుతాను.
35. మీరు కావాలనే రేట్లు ఎక్కువ చెప్తున్నారు.
లేదు లేదు లేదు, పిల్లలు ఉన్నాయి కాబట్టి చెప్పు.
మరి పిల్లలు లేని కూడా 30,000 చెప్తున్నారు.
పిల్లలు
అగో నేను అక్కడ స్టార్ట్ చేసిన ఆ వరుస వరుస మొత్తం ఇక్కడ వరకు.
అవి గొర్రెను బట్టి ఒకటి వ్యవహారం.
అవును సూడి అంటున్నారు.
ఇవే కూడా 40,000 కూడా చెబుతాను.
సూడి అంటున్నారు. నిన్ను సూళ్ళ అంటే కాదు, లేత సూళ్ళు అంటున్నారు. నువ్వు కొనేటప్పుడు నెల 2 నెలల సూళ్ళు లెక్కేసుకుంటావా? నువ్వు లెక్కేసుకోగా మరి ఇప్పుడు చెప్పే తీసుకునే వినేవాళ్ళు కూడా అదే అంటారు.
లెక్క ఏం చెప్పాము?
లేత సూడు అని అంటే ఎవరు కూడా పట్టించుకోరు.
ఏదైనా చెప్పిన మాటలు కాదు సరుకు.
అదే మరి అంతే.
30,000కి తక్కువ అయితే ఏమీ చెప్పట్లేదు. చిల్లకల్లు మార్కెట్లో పొట్టెళ్ళు మాత్రమే రీజనబుల్ రేటు నాకు తెలిసి. గొర్రెలు మట్టికి కొంచెం ఓవర్ రేట్ చెప్తున్నారని నేను అనుకుంటున్నా. మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి. ఓకే, ఈ కట్ట ఎంత చెప్తున్నారు అనేది ఒకసారి అనుకున్నా. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
40,
పిల్లలు
36,
40 గొర్రెలకు 36 పిల్లలు వచ్చాయి. ఎంత చెప్పారు రేటు?
రేటు 36,000 చెప్పు.
36,000. వీటికి వచ్చేసి పిల్లలు వచ్చాయండి. జత వచ్చేసి 36,000గా చెప్పారు. 36,000 ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. ఇంకా వచ్చేసి అమ్మారా ఇవి? ఇవి అమ్మేశారా?
కమల
రంగులు వేశారు,
గుర్తులు చేశారు.
గుర్తు కోసం వేసుకున్నారా? ఎన్ని ఉన్నాయి ఇవి?
అయ్యా 36,000. 36 ఛార్జీలు.
36 పిల్లలు,
15.
15 పిల్లలు. రేట్ ఎంత?
రేటు 32,000.
32,000. ఇవి వచ్చేసి 32,000గా చెప్పారు. 36 శాల్తీలు 15 పిల్లలంట, 36,000గా చెప్పారు. ఓకే, ఉండడానికి అయితే ఉన్నాయండి. ఈ రేట్లు ఇలా చెప్తుంటే నాకు కూడా ఇంట్రెస్ట్ పోతుంది. కొంచెం రీజనబుల్గా చెప్తే తీయాలి అనిపిస్తుంది. కానీ మీరు ఫోన్లు చేసి అడుగుతూ ఉంటారు గొర్రెలు గొర్రెలు అని చెప్పి, కానీ రేటు కొంచెం వాళ్ళల్లో వాళ్ళే అంటున్నారు, ఏదో అడిగారు కదా అని చెప్పి ఎక్కువ ఎక్కువ చెప్తున్నారు అని చెప్పేసి.
జత 40,000 చేసుకున్నాడు చూడు.
ఇవా
ఈ జత 40,000 అంటున్నారా?
కొన్నారా?
అది కొనుక్కొని పడుకున్నాం మేము, కాకపోతే ఏం చెబుతాం?
రెండు వచ్చేసి 40,000. వీటి పిల్లలు
లోపల ఉన్నాయి.
ఎంత వచ్చినాయి?
పిల్ల
పిల్లలు పట్టరా చూద్దాం.
అదే పిల్ల
అదే రెండు గొర్రెలు
ఒక్క పిల్ల
37,000.
37,000. ఇంకొకటి
ఒక పిల్ల అమ్మి అమ్మినంట 40,000 పెడితే పిల్ల అమ్మి దిగిపో అక్కడ దిగింది అనమాట. 37,000
37,000.
అది కూడా ఉంటే 42,000.
ఈ రెండు గొర్రెలు వచ్చేసి ఒక పిల్ల 37,000కి కొన్నారంటండి. ఇవి ఏ రేట్లు చెప్తున్నారు, ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఇవి?
ఒకటి దగ్గర
39. పిల్లలు
పిల్ల 23
39 శాలతీలు గొర్రెలు, 23 పిల్లలంట. రేట్ ఎంత చెప్తున్నావు బాబాయ్?
30,000 చెప్పు, 30,000 చెప్పు.
30,000. పిల్లలు పెద్ద సైజులా?
మొత్తం పెద్ద ఇదే.
మొత్తం కూడా పిల్లలు నాకైతే ఆ సైజులే కనిపిస్తున్నాయి. కాళ్ళు ఎమ్మటి వచ్చాయి. వీటిని లెక్కలోకి వేసుకోరండి. ఇది కొంచెం మాట్లాడితే రీజనబుల్ రేట్కి వస్తాయి అనిపించింది. పిల్లలన్నీ బేరానికి వచ్చిన పిల్లలు ఉన్నాయి ఈ కట్ట దగ్గర. అదిగో ఇప్పుడు చూడండి క్లారిటీగా అర్థమైంది. ఆ సైజు పిల్లలు ఉన్నాయి మొత్తం కూడా. ఓకే, మాట్లాడుకుంటే ఇక ఆ సైజులో వస్తాయంట. బేరానికి వెళ్ళినాయి పిల్లలు వచ్చినాయి. ఈ కట్ట మాట్లాడితే రీజనబుల్గా వస్తుంది అని చెప్పి అనిపించింది నాకు. ఇది కూడా పొట్టెళ్ళే, ఇది కూడా కాళ్ళ కింద వచ్చేటిదే. చిన్నపిల్లలు తక్కువ, ఒక 4-5 ఉండుంటాయి.
అంతే.
అక్కడ అక్కడ 2 ఉన్నాయి, ఇక్కడ ఒక 2 ఉన్నాయి.
ఇక్కడ ఒక రెండు ఉంది.
కనిపించట్లే, గుట్ట కుట్టున్నాయి కాబట్టి. ఓకే, వద్దు, లేప లేప మాకండి. అవి మట్టుకు పెద్ద సైజులు. ఇది కొంచెం రీజనబుల్గా వస్తుంది మాట్లాడుకుంటే. ఓకే, ఈ కట్ట ఎంత చెప్తున్నారనేది చూద్దాం. ఎన్ని ఉన్నాయి? 50. పిల్లలు 25. ఎంత చెప్పారు తమ్ముడు? జత 38,000 చెప్తున్నారా? జత వచ్చేసి 38,000 చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. ఆ కట్ట ఒక్కటి కొంచెం మంచి రేట్ చెప్పారు. చెప్పడం కూడా మాట్లాడుకుంటే ఇంకా తగ్గిద్ది. ఇవన్నీ కూడా కొంచెం రేట్ ఎక్కువ చెప్తున్నారు. కాకపోతే మాల్ బాగుంటది అని అంటున్నారు వాళ్ళు. ఈ కట్ట ఏ రేట్ చెప్తున్నారు అనేది చూద్దాం. ఎన్ని గొర్రెలు ఇవి?
22 అండి.
పిల్లలు 22 గొర్రెలు, 20 పిల్లలు. ఎంత రేట్ చెప్పారు? 36,000. పిల్లలు వచ్చేసి ఈ సైజులండి. 36,000 రేట్ చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది.
ఏమంటే కొద్దిగా ఆయన తీయండి, యూట్యూబ్లో వస్తారు.
ఎందుకు అగో మీరు కూడా కనిపిస్తారులే.
ఆయన 101 జిల్లాకు
అందరూ కనిపించారు, అందరూ కనిపించారు. చెప్పండి, గొర్రెలు మార్కెట్ ఎట్లుంది?
32.
జత 30,000, 32,000.
పట్టుకున్న గొర్రెలు మనకి నచ్చి పట్టుకున్నాయి.
కరెక్ట్. పట్టుకున్న గొర్రెలు, పట్టుకున్న గొర్రెలు జత 30, 32,000 అమ్ముతున్నాయంట. పిల్లలు గొర్రెలు ఉంటే, పిల్లలు లేని మటుకు ఇంకా తక్కువే, అంతేనా?
అవి 25,000 చేస్తారు.
జత 25,000. మరి చెప్పడం ఏంటి, పిల్లలు లేని కూడా 30 చెప్తున్నారు
చెబుతారు మరి ఎత్తిపోతారు ఆయన.
అంటే అంత రేట్ చెప్తే అందరేమో చిల్లకల్లు మార్కెట్ లో రేట్ ఎక్కువ చెప్తున్నారు అంటున్నారు కదా.
లేదు లేదు లేదు,
అంటే చెప్పడం అంత 5-6 వేలు డిఫరెన్స్ చెప్తారు, అంతేనా?
బంగారానికి ఎందుకు కట్టడమ్మా తల్లి?
బంగారానికి వెండికి మా బేరం ఆడం.
అంతే మరి కాదండి, బంగారు బంగారమే ఎండండి. మీ వారు ఒక 10 లక్షలు అడుగుంటారు, మీరు ఇస్తారా 10 లక్షలు?
ఓ ఇక పెళ్ళికి దీనికి ఎట్లా? నేను అసలు సరే ఆ విషయానికి వస్తే నేను కట్నమే వేయలేదు.
ఆయన ఎవరు? ధర్మరాజు. మహారాజు.
అట్లేం కాదు, ఇచ్చిన అంతా ఉట్టిదే. కట్నం లేకుండా చేసుకునే వాళ్ళు ఎవరండి ఈ రోజుల్లో?
చెప్పడం 30,000 చెప్తారంట. కాకపోతే ఏంటంటే బేరం నిలబడితే 25, 24లోనే ఫైనల్ అయిపోద్ది. పిల్లలు లేని గొర్రెలు అయితే, పిల్లలు తక్కువ ఉన్నాయి అయితే అంటున్నారు. పిల్లలు నచ్చిన ఎంపిక చేసుకొని పిల్ల గొర్రె మనం పట్టుకున్నవి అయితే 30, 32 వేలు మంచి గొర్రెలు అయితే రేట్ అలా నడుస్తుందని చెప్పారు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయని చూద్దాము. చిన్నవి ఎవరున్నారు ఇక్కడ? మీయేనా? ఎన్ని ఉన్నాయి?
20 గొర్రెలు 10 గొర్రెలు కొట్టుకున్నాడు. 20 గొర్రెలు 10 గొర్రెలు కొన్నాడు ఈ మనిషి.
20 గొర్రెలలో 10 గొర్రెలు అవి అమ్మారా?
ఎంయు
ఇవి అమ్మేశారంట. 20 గొర్రెలలో 10 గొర్రెలు ఇవి అమ్మారు. ఎంతకు అమ్మారు?
36.
30,000. జత 30,000 చొప్పున ఇవి గొర్రెలు అమ్మేశారంట. 10 గొర్రెలు 10 పిల్లల? 10 గొర్రెలు 10 పిల్లలు 30,000కి అవి అమ్మారు. ఇవి వచ్చేసి 10 ఉన్నాయి.
వెయ్యి 10 ఉన్నాయి, 2 పిల్లలు ఉన్నాయి.
పిల్లలు 2 పిల్లలు. ఇవి ఎంత చెప్తున్నావు ఇప్పుడు?
ఇయ్య 28,000 చదువుతున్నా.
28,000 చెప్తున్నారు. అది అట్లుంటది మార్కెట్ అన్నమాట. మీరు వాళ్ళు రేటు చెప్పంగాలోనే ఓ ఎక్కువ చెప్పేస్తున్నారు అని మీరు అనుకుంటున్నారు. కాకపోతే చాలా మార్జిన్ తోటి చెప్తున్నారు వీళ్ళు. పట్టుకున్న గొర్రెలే 30,000కి ఇచ్చారు. చూశారు కదా, అలా ఉంటుంది. ఈ కట్ట ఎంత చెప్తున్నారు?
35,000.
ఎన్ని గొర్రెలు? 40 గొర్రెలు. పిల్లలు?
పిల్లలు 20.
40 గొర్రెలకి 20 పిల్లలు వచ్చాయి. ఎంత చెప్పారు బాబాయ్?
35.
35,000 చెప్పడం. 35,000 చెప్తున్నారు. తగ్గుద్ది, మనం ఎంచుకునే వాటి వరకే రేటు అలాగుంటది. చూసారుగా రేటు ఎలా ఉంటది, మార్కెట్ ఏంటి అనేది చెప్పారుగా ఆ బాబాయ్ వాళ్ళు. ఇంకా వచ్చేసి కొన్నారా ఇవి? ఎన్ని? 3 గొర్రెలా?
5 ఏడా పిల్లడేడి?
5 పిల్లలు ఎంత కొన్నారు? 5 గొర్రెలు 5 పిల్లలా? ఎంత కొన్నారు?
పిల్లం పడతావద్దు.
ఎంత కొన్నారండి
వాళ్ళు అమ్ముకున్నారు.
తెలీదా? 5 గొర్రెలు 5 పిల్లలు అంట. ఎంతగా అమ్మారని అంటే చెప్పట్లేరు వాళ్ళు. ఎంత కొన్నారంటే. ఎన్ని ఉన్నాయి?
39.
39. పిల్లలు
23 పిల్లలు.
23 పిల్లలు. ఎంత చెప్తున్నారు రేటు?
36.5.
అబ్బా 36.5 చెప్తున్నారంట. అంత చెప్పమాకండి అమ్మా. చిల్లకల్లు మార్కెట్ బాగా రేటుందని చెప్తున్నారు అందరూ. 36,000 చెప్పడం చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇంకా మ్యాక్సిమం అంతేనండి. ఏవైనా సరే పట్టుడు గొర్రెలు 30, 32 వేలకే వస్తాయి. అలాగే చెప్తారు మాలన్నాక. అదే ఇందాక సామెత చెప్పలే ఆ బాబాయ్, కట్నం 10 లక్షలు అడిగితే 10 లక్షలు ఇచ్చేస్తామా అన్నట్లుగా ఇది కూడా వాళ్ళు అంతేనంట. వాళ్ళు మార్జిన్ ఎక్కువగా చెప్తారు ఇక్కడ అంటున్నారు.
అమ్మడం మట్టుకి రీజనబుల్ రేట్లకే అమ్ముతున్నారు. ఓకే, ఇది లాస్ట్ కట్ట. ఎంత చెప్తున్నారు ఏందనేది. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
ఊర్లో అమ్మేయా?
అమ్మారా? కొన్ని అమ్మారా? మొత్తం అమ్మారా? ఈ కట్ట మొత్తం అమ్మారు. ఎన్ని మొత్తం?
43 తెలుసు.
33 శాలతీలు. పిల్లలు
32.
32. ఎంతకు అమ్మారు? నిజం చెప్పు.
29,000.
29,000కి అమ్మారా?
మా అబ్బాయి
నేనే కొనుక్కున్నా.
మీరు కొనుక్కున్నారా 29,000కా?
చూడు,
చూసేదేంది, ఆడ గొర్రెలే కానొత్తాయి, ఏం కానొత్తాయి?
ఇటు కూడా చూపెట్టు, మనోళ్ళు చూపెట్టు.
29,000.
మీరు ఎంత చెప్పారు? చెప్పడం వాళ్ళు ఎంత చెప్పారండి రేటు?
చెప్పటమా? 36,000 చెప్పు.
36,000 చెప్పారు. ఫైనల్ 29,000కు కొన్నారా మీరు?
నేను 40 శాతం గొర్రెలు, 26 పిల్లలు.
ఎన్ని మొత్తం అయ్యి? 40 గొర్రెలు. పిల్లలు 26 పిల్లలు. ఇంకా అది సంగతి. 36,000 రేటు చెప్పి 29,000కి ఫైనల్ అయిపోయింది అని అంటే చూడండి, రేట్లు రీజనబుల్గా వస్తాయి. కాకపోతే రేటు ఓవర్గా చెప్తారు ఇక్కడ చెప్పడం, అంతేగాని ఓవర్ రేట్లు పెట్టి కొనరు ఎవరు కూడా. ఓకే, మనం మాట్లాడుకుంటే మటుకు రీజనబుల్ రేట్లు వస్తాయి. ఓకే, ఇది గొర్రెలు రేట్లు ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.